వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, అన్నపూర్ణగా పేరొందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 19-24 మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక చేతగాని పరిపాలనలో అసలు వ్యవసాయ రంగం ఉందా లేదా అనే దిశగా కూడా ఆ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. దేశానికి రైతు వెన్నెముక, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పుకునే పరిస్థితిలో ఆ ప్రభుత్వం ఈ రంగాన్ని, రైతులందరినీ నిర్వీర్యం చేస్తే అన్నదాతల మరణాలు ఏ విధంగా జరిగినాయి కూడా మనం చూసాం. సో ఇక్కడ విశాఖపట్నంలో జరిగిన పెట్టుబడుల సదస్సు మనం ఒకసారి చూస్తే 14 లక్షల కోట్ల రూపాయలు ఒక వ్యక్తిపై ఉన్న నమ్మకం, ఒక ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం దేశ విదేశాల నుంచి వచ్చి మన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వటానికి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా మనం మన రాష్ట్రంలో ఈ మధ్యన మనం చేసుకున్నాం. ఇంకా రోజు రోజు పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి. అంటే చదువుకున్న మన పిల్లలు విదేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ ఉద్యోగాలకు వెళ్లకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగ కల్పన 20 లక్షల మందికి ఇవ్వాలనేది నారా లోకేష్ గారి ధ్యేయం. అది మనకి సక్సెస్ అయింది. ఇక్కడ ఈ ప్రోగ్రాం చూస్తే ఇది మనకి ఒక ఇల్లు కట్టుకోవడానికి పునాది ఎంత బలంగా
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఉంటుందో మన రాష్ట్ర నిర్మాణానికి వ్యవసాయ రంగం ఒక పునాది లాంటిది, రైతులు ఒక పునాది లాంటి వాళ్ళు. వ్యవసాయ కుటుంబంలో పుట్టిన పిల్లలు చదువుకొని పై స్థాయిలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలంటే ముందు ఆ తల్లిదండ్రులు ఆ వ్యవసాయం బాగా చేసుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకొని దాంట్లో మిగిలిన డబ్బులతోని పిల్లల్ని మంచి చదువులు చదివించుకుంటేనే ఆ పిల్లలు పై స్థాయికి వెళ్తారు. సో అందుకనే చిన్న వ్యాపారులైనా వ్యవసాయదారులైనా వాళ్ళ ఆదాయాన్ని పెంచుకొని పిల్లల్ని బాగా చదివించుకునే దాంట్లో ముందుంటారనే ఉద్దేశంతో వ్యవసాయాన్ని లాభసాటి వ్యవసాయంగా మార్చాలన్నది చంద్రబాబు నాయుడు గారి ఈ ప్రభుత్వం ఉద్దేశం. సో అందుకని రైతన్న మీకోసం కార్యక్రమం ఈరోజు జనరల్గా మనందరం కూడా ఏం చేస్తామంటే ఒక మిర్చినో లేకపోతే పత్తో లేకపోతే ప్యాడీనో ఈ పంటలు వేస్తూ ఉంటాం. కానీ ప్రకృతి మన మీద కన్నెర చేసినప్పుడు, వర్షాలు ఎక్కువైనప్పుడు ఈ మధ్య ఎక్కువ మనం గెలిచిన ఒక నెలలోనే కాలువలు రిపేర్లన్నీ చేసాం, సెకండ్ ఫేజ్ చేసాం, మరలా మూడో విడత కూడా నిధులు తీసుకొస్తున్నాం.
మన నెంబర్ 1. రెండు కూడా వేస్తున్నారు.
ఇది లింక్ రోడ్స్ కూడా చూస్తే 5 ఏళ్ళు ఒక రోడ్డు రిపేర్ చేయలేం, వాళ్ళకి రాష్ట్రం అభివృద్ధి ఏం పట్టలేదు.
పేరు అన్నారు. ఆ రెండు బాబాయ్ వాళ్ళు కాలువలు చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు,
సో అందుకే ఈరోజు మనం ఇవన్నీ కూడా మనం చేసుకున్నాం, ఇంకా చేయబోతున్నాం.
కాలువలు చేసేది.
అదేవిధంగా ఈ వ్యవసాయం మనం చూస్తే అగ్రికల్చర్, హార్టికల్చర్, అదేవిధంగా animal husbandry,
Power star Pawan Kalyan గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమరా లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మీ ఫ్రెండ్ సర్కిల్.
డైరీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా రైతాంగాన్ని ఆర్థిక పరిపుష్టికి ఇవన్నీ కూడా కారణాలు. ఆర్థికంగా ఎదగడానికి ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలి. ప్రభుత్వంలో ఏం పథకాలు ఉన్నాయి, ఏ స్కీమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఉపయోగించుకొని మనం చేయాలి. ఈ డ్రోన్స్ కూడా మనం చూస్తే దాదాపు 7 డ్రోన్స్ మనం ఇచ్చాం. ఒకటి 10 లక్షల పైగా అది కూడా మనకి ఖర్చు వచ్చింది. సో అదేవిధంగా మనం చూస్తే ఈరోజు మనం చిన్నప్పుడు చాలామంది మనం పల్లెటూళ్ళల్లో, నేను కూడా చిన్నప్పుడు మా తాత వాళ్ళు కూడా రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇవి పెట్టారు, మేము కూడా తిన్నాం. అప్పుడు ఈ వైట్ రైస్ బియ్యం వస్తే పెద్దోళ్ళు అనేవారు దేవుడు అన్నామని. ఆ దేవుడు అన్నం ఈరోజు తినే పరిస్థితి లేదు. దేవుడు అన్నం తింటే షుగర్లు, బీపీలు అన్నీ వస్తామని. సో ఇప్పుడు కాలచక్రం రివర్స్లో వచ్చింది. మరలా పంటలన్నీ కూడా నేను చెప్పిన ఈ రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇవన్నీ కూడా మిల్లెట్స్ రూపంలో పెద్ద పెద్ద మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. అంటే డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళు ఆరోగ్యం కాపాడుకోవాలంటే దేవుడు అన్నది తింటలా, ఇది తింటున్నారు. ఈ సజ్జలు, జొన్నలు, రాగులు ఇది ఆహారం.
మరి ఈ ఆహారం చేసుకుంటే మన హెల్త్ బాగుంటుంది. ఆ రోజు ఈ ఆహారం తిన్న వాళ్ళే వ్యవసాయం బాగా చేసేవాళ్ళు బాగా బలంగా ఉన్నారు. 5-6 కిలోమీటర్ల పొలాలు ఉన్న నడిచి వెళ్ళి వ్యవసాయం చేసి వచ్చారు. ఈరోజు దేవుడు అన్నది తిన్న తర్వాత పొలాలకి నడిచి వెళ్ళే పరిస్థితి లేదు. మోటార్ సైకిళ్ళు భార్యను ఎక్కించుకొని వెనక పంపు తగిలించుకొని మోటార్ సైకిల్లో వెళ్ళటం, ఆటోల్లో కూలీలు ఆటోలో వెళ్ళటం. సో శారీరక శ్రమ తగ్గిపోయింది. పరికరాలు వచ్చినాయి, వ్యవసాయ పరికరాలన్నీ వచ్చినాయి, ట్రాక్టర్లు, రైతు రథాలు అవన్నీ వచ్చినాయి. సో టెక్నాలజీ కావాల్సిందే కానీ శారీరక శ్రమ ఈరోజు గ్రామాల్లో కూడా పూర్తిగా తగ్గిపోయింది. సో దానివల్ల అనేక సమస్యలు కూడా మనకు వస్తూ ఉన్నాయి. కాబట్టి మనం దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. సూపర్ 6 కార్యక్రమంలో తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి మనం 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చాం. దీపం 2 గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ 4,000, 6,000, 10,000, 15,000 ఇవన్నీ కూడా మనం ఇచ్చాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ 7,000 పిఎం కిసాన్ మనం కలిపి మనం 5,000 అయితే పిఎం కిసాన్ కింద 2,000, రెండు విడతలుగా మన నియోజకవర్గంలో 50 కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా మనం చేయడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి ఉచిత బస్సు ఇప్పుడే మాట్లాడారు. ఇది ఎలా ఉందంటే Stree Shakti super duper bumper hit ఆంధ్రప్రదేశ్లో. గతంలో బస్సుల్లో రాసేవాళ్ళు, స్త్రీలను గౌరవిద్దాం, వాళ్ళు కేటాయించిన సీట్లలో వాళ్ళని కూర్చొనిద్దామని. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పురుషులను గౌరవిద్దాం, వాళ్ళు కేటాయించిన సీట్లలో వాళ్ళు కూర్చొనిద్దాం. అందుకమ్మా కొద్దిగా మీరే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఉచిత బస్సులో మమ్మల్ని కూడా కూర్చొనియండి, మాకు కూడా గౌరవం ఇవ్వండి, కొద్దిగా మాకు కూడా కొన్ని సీట్లు వదలండి అని మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం. మేము చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక స్త్రీ శక్తి కార్యక్రమం మిమ్మల్ని ఎంత బలోపేతం చేసిందో, మిమ్మల్ని ఏ విధంగా గౌరవించిందో సమాజంలో, ఇది భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కూడా మనకి ఇవన్నీ కూడా జరిగినాయి. సో అందుకే మనం 3 నెలల క్రితం దాచేపల్లిలో కిసాన్ మేళా కూడా పెట్టుకున్నాం. పెట్టుకొని ఇవన్నీ కూడా మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని కూడా మనం డిస్కస్ చేశాం. ఆ రోజు సైంటిస్టులు వచ్చారు, అందరూ కూడా మన ప్రోగ్రాం బాగా జరిగింది. భవిష్యత్తులో కూడా మన నియోజకవర్గాన్ని పూర్తిగా అగ్రికల్చర్ సెక్టార్లో, హార్టికల్చర్ సెక్టార్లో, డైరీ డెవలప్మెంట్లో, యానిమల్ హస్బెండరీలో నెంబర్ 1 నియోజకవర్గంగా నేను చేస్తాను. నాకు ఒక ఐడియాస్ ఉన్నాయి. నేను సైంటిస్టులతో కూడా మాట్లాడాను. తెలంగాణలో కొన్ని విలేజెస్ కూడా మనం కూడా వెళ్ళాలి రైతులు. ఇక్కడ మన నరసింహారావు గారు ఉన్నారు, సర్పంచ్ గారు, మనం చూసాం చాలా అధునాతనం. ఈ గ్రామంలో కూడా చాలామంది మంచి రైతులు, సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా మంచి పంటలు పండిస్తారు. ఆ ఆహారం తీసుకుంటే మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలాంటి రైతులు చాలామంది ఉన్నారు మన నియోజకవర్గంలో. తెలంగాణలోని ఒక విలేజ్, ములకలూరు విలేజ్, హనుమకొండ జిల్లాలో, అక్కడ కూడా రైతులు ఏ విధంగా వ్యవసాయం చేస్తారు, ఏ విధంగా లాభసాటి వ్యవసాయం చేస్తారు, వాళ్ళు మిగిలిన డబ్బులతోని వాళ్ళు కాలేజీలు, హాస్పిటళ్ళు ఏ విధంగా చేస్తారు. ఒక గ్రామంలో 350 కోట్ల రూపాయల ఆస్తులు ఆ గ్రామంలో రైతులకు ఉన్నాయి. అక్కడ ఎలా చేస్తున్నారు, మనం ఎందుకు చేయట్లేదు? అందుకని మిమ్మల్ని అందరినీ కూడా డిసెంబర్లో కానీ లేదా సంక్రాంతి తర్వాత కానీ ఒక 100 మంది మంచి వ్యవసాయం చేసే రైతుల్ని నేను తెలంగాణ ఆ విలేజ్కి తీసుకెళ్తాను. తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి మనం కూడా ముందు అసలు మండలానికి ఒక విలేజ్ని సెలెక్ట్ చేసుకొని నమూనాగా చేద్దాం. దాంట్లో ఈ మండలంలో కొత్త గణేష్ పాడుని కూడా సెలెక్ట్ చేద్దామని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం CCI ద్వారా, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలు 3 పెట్టాం మన నియోజకవర్గంలో. అదేవిధంగా ప్యాడీ కూడా మనం మార్కెట్ యార్డ్ ద్వారా ప్యాడీ కొనబోతున్నాం, చిల్లీస్ కొనబోతున్నాం. సో ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం ఒక బాధ్యత గల ప్రభుత్వం ఇది. ఈ సమాజంలోని అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, వ్యవసాయంలో కొత్త పుంతలు దొక్కుతూ ఉన్నాం, జాబులు వస్తూ ఉన్నాయి, గ్రామాలు అభివృద్ధి చెందుతూ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఫ్యాక్షన్ మనం కంట్రోల్ చేస్తాం. 1924 మధ్య రాష్ట్రం ఒక అల్ల కల్లోలం. మన నియోజకవర్గంలో 11 మంది కార్యకర్తలు చనిపోయారు. 8 మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతలో పడి చనిపోయారు. 60-70 మందిని కాలు చేతులు విరగొట్టారు. ఈ విలేజ్లో కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారు, పిన్నెల్లిలో ఇబ్బంది పడ్డారు, ఈ మండలంలో తురకపాలెంలో ఇబ్బంది పడ్డారు. ఈ నియోజకవర్గంలో ఒక అగమ్యగోచరమైన పరిస్థితి ఉంది. ఈ రోజు మనం సంవత్సరంన్నర కావస్తుంది అధికారంలోకి వచ్చి, కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా మన నియోజకవర్గంలో జరగలేదు. ఏ ఒక్క వైసీపీ వాళ్ళ మీద దాడులు జరగలేదు. అందుకనే ముందు మనం లా అండ్ ఆర్డర్ని కూడా మనం కంట్రోల్లో పెట్టుకొని, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.
ఆ చంపారు కండి ఎమ్మెల్యే స్వామి పల్నాడు చంపారుగా. ఏముండదా?
శాంతి భద్రతలు ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో ప్రతి ఒక్క రైతు కానీ, ప్రతి ఒక్క మనిషి ఏ పార్టీకి చెందిన వాడైనా సరే గ్రామంలో మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవనం కొనసాగించి వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో రాణిస్తారో అప్పుడే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, గ్రామాలు అభివృద్ధి చెందుతాయి.
పింఛను పింఛనే సీఎం గాడికి పోయినాయిగా.
ఇది మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరుకునే
నవంబర్ 4 చంపింది.
విధానం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రైతన్న మీకోసం కార్యక్రమం మనం బాగా ఉపయోగించుకొని దీన్ని ఇంకా పటిష్టంగా ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు అందుకనే ఈ గ్రామాన్ని కూడా మనం కావాలని సెలెక్ట్ చేసాం.
రామ్మోహన్ ఐడెంటిఫై ఏం బాబాయ్
నిన్న కూడా వీరాపురం, ఇవన్నీ కూడా ఈ వ్యవసాయం బాగా మెలకువలతో చేసే గ్రామాలు. అందుకని మనం ముందు ముందు అన్ని గ్రామాలను కూడా ఆదర్శవంతంగా తీసుకొని ముందుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి వేదిక మీద ఉన్న మరి
అన్నయ్య కానీ బాగుంది చెప్తామే అన్నా చెప్పాను.
పెద్దలు, అదేవిధంగా పేరస్వామి గారు, సాతులూరు కుమార్ గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కల్లం రాజశేఖర రెడ్డి గారు, పార్టీ పరిశీలకులు బడిగుంతల వెంకటేశ్వర గారు, పార్టీ పెద్దలు భిక్షయ్య గారు, సర్పంచ్ నరసింహరావు గారు, నరేంద్ర గారు, అదేవిధంగా ఏడీ గారు, ఏఓ గారు, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు, ఇక్కడ వచ్చేసిన మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు.
అన్నయ్య కానీ బాగుంది, అది కూడా చెప్పాలి, మర్చిపోయిండు సీనన్న మర్చిపోయి. అన్నయ్య కానీ బాగానే ఉంది చెప్పాను, అర్థమైంది జనానికి బాబా.
మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.